కొన్ని బయటకు వచ్చేసరికి ఏంటంటే వెదర్ కూల్గా అయిపోయింది. మార్నింగ్ కొంచెం క్లైమేట్ ఎండగా వచ్చింది, తర్వాత సడన్గా మబ్బు వేసేసి వర్షం పడుతుందనమాట. ఇంక ఇవాళ కూడా వర్షం పడేలా ఉంది. సో నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము, బ్లౌజ్ అది కుట్టించుకోవడానికి ఇవ్వాలి అనుకున్నాను. ప్లానింగ్స్ అన్నీ అట్టర్ ఫ్లాప్ అయ్యేటట్టు ఉన్నాయి. మా వాడు ఈరోజు ఉన్నాడు కాబట్టి లక్కీగా తోడుంటే వెళ్ళొచ్చేస్తానన్నమాట. ఇంకా వేడివేడిగా టిఫిన్ వేసుకు తింటున్నాను. ఇడ్లీ పిండి గ్రైండ్ చేయడం మర్చిపోయాను నిన్న, పప్పు నానబెట్టడం, ఇంక ఇవాళ నానబెట్టాను అనమాట. ఇంకా నేను దోశ పిండి కూడా అయిపోయింది, అందుకే గోధుమ పిండి కలిపేసుకుని వేసుకున్నాను. అదేమో బియ్యం పిండి కూడా లేకపోవడం వల్ల ఏంటంటే కొంచెం దోశ అనేది పర్ఫెక్ట్గా రాలేదు. ఎలా అయితేనే కడుపులోకి వెళ్ళిపోయేదే కాబట్టి నేనైతే ఎలా ఉన్నా తినేస్తాను, క్రిస్పీగా రాకపోయినా పర్లేదు. వేడివేడిగా పంచదార పచ్చడి వేసుకుని తినేస్తున్నాను. ఇప్పుడైతే నేను టిఫిన్ తినేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలి. వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంది, వేడివేడిగా పొగలు వస్తున్నాయి. దో గోధుమ పిండి అట్టు వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లారితే అస్సలు బాగోదు తినడానికి. అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.